Hi friends, welcome to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మళ్ళీ మా mokshu మళ్ళీ ఒక బౌల సెట్ కొనుక్కుందండి. ఆమెకి ఎన్ని బౌల సెట్లు కొనిచ్చినా సరిపోవట్లేదు. మళ్ళీ ఒక బౌల సెట్ కొనిచ్చిన మొన్ననే. చూడండి, అది మనకు ఓపెన్ చేసి చూపిస్తుంది. అందులో ఏమేమి వచ్చాయో మనకి చూపిస్తుందట. హాయ్ mokshu.
Hi mummy.
ఏం కొనుక్కున్నావు మళ్ళా? చూడండి, మళ్ళా బౌల సెట్ కొన్నది. ఎన్ని బౌళ్ళు
ఇంకోటి ఆమ్లెట్ది అది ఉంది కదా, అది దోచి డాడీ తెచ్చింది కదా, అది లేదు.
లేదా అది? ఎందుకు?
అమ్మో.
అవునా, అదేంటిది బౌల సెట్టేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ బౌల సెట్ మనకి ఏమేమి వచ్చాయో అందులో అన్నీ చూపిస్తుందండి.
తీయండి.
చూడండి, మనకి ఏమేమి వచ్చాయో ఒక్కొక్కటిగా అన్నీ
అన్నీ మంచిగా పెట్టుకుంటా అంతే.
చూపిస్తుంది మనకు mokshu. చూపి mokshu, మనకు ఒక్కొక్కటి ఏమేమి వచ్చాయో అన్నీ చూపియాలి.
ఓకే, మొత్తం అన్నీ మంచిగా పెట్టుకుంటా.
అన్నీ మంచిగా పెట్టుకో, ఒక్కొక్కటి నీట్గా మనకు చూపియి.
గిన్నెలు ఇలా పెట్టుకోవాలి.
ఫస్ట్ అయితే మనకి ఒక గ్యాస్ వచ్చిందండి. చూడండి, గ్యాస్ అది తిప్పడానికి కూడా ఉందా? అది తిప్పడానికి కూడా వచ్చిందండి మంచిగా గ్యాస్ మనకి. నెక్స్ట్ దానికి సిలిండర్ కూడా వచ్చింది. చూడండి, గ్యాస్కు సిలిండర్ కూడా వచ్చింది. ఇగో గ్యాస్ ప్లస్ సిలిండర్. నెక్స్ట్ ఒకటి బుట్ట వచ్చిందండి, ఒక కూరగాయల బుట్ట, చిన్న కూరగాయల బుట్ట. నెక్స్ట్ ప్లేట్లు, ఈసారి వైట్ కలర్ ప్లేట్లు వచ్చాయండి. ఆమెకి ఎప్పటికీ ఎల్లో అండ్ ఇంకా బ్లాక్ వచ్చాయి. ఒక ప్లేట్, ఎన్ని ప్లేట్లు వచ్చినాయి mokshu? 1, 2, ఇంకెన్ని వచ్చినాయి? 3, 4 వచ్చినాయి. ఇది ఇవి 2, ఇవి 2, ఇవి 2, 4 వచ్చినాయండి మొత్తం ప్లేట్లు. Next cups,
cups.
Cup అయితే ఒకటి వైట్ కలర్ వచ్చిందండి, ఇంకొకటి కూడా వచ్చింది. అవి అక్కడ ఒక్కొక్కటి ఉంది.
ఇది వైట్ కలరే.
ఇదిగో ఒకటి ఎల్లో కలర్ వచ్చిందండి. నెక్స్ట్
అది
ఒకటి వైట్. చూడండి, ఒకటి ఎల్లో కలర్, 2 వైట్ కలరు.
ప్లేట్లు ఇలా పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఒకటి బ్లూ కలర్ పెద్ద కప్ అయితే వచ్చిందండి. ఇగో చూడండి, మనం వాటర్ ఇలా తాగొచ్చు.
గ్లాసు, Glass.
ఇదేంటిది mokshu? Glass అట ఇది. ఇవి కప్సా? ఇవి గ్లాసా? నెక్స్ట్ ఇదేంటిది? ఇది ఒకటి వచ్చిందండి ఈసారి ఎక్స్ట్రా. ఆమె బౌలల్లో ఎప్పుడు రాలేదు. మనం చాయ్ చాయ్ పోసేది ఇట్లా మగ్గు ఉంటుంది కదండి, సో అది అన్నట్టు ఇది. ఈ మగ్గు కోసమే ఆమె ఈ బౌలర్ సెట్ కావాలని ఏడ్చిందండి చాలాసేపు వరకు.
ఇక మగ్గు అయితే వచ్చిందండి.
దీన్ని మూతురా.
దానికి క్యాప్ కూడా వచ్చింది ఆమెకి. అందుకే నీ మగ్గు కోసమే కొనుక్కున్నావు కదా నువ్వు బోళ్ళు, దొంగ. నెక్స్ట్ ఒకటి ఇక చూడండి, అప్పుడే పాతగా వేసేసింది అన్ని బోళ్ళని. ఒకటి మనం ఇదేంటి ఆమ్లెట్ వేసుకుంటే పేనం, ఒకటి ఆమ్లెట్ వేసుకున్న పేనం అండి, ఆమ్లెట్ వేసుకున్న పేనం. నెక్స్ట్ ఒకటి స్పూన్ అండి. నెక్స్ట్ ఇది కూడా వచ్చిందా? నెక్స్ట్ ఈ స్పూన్ కూడా వచ్చిందా అండి? నెక్స్ట్ ఈ స్పూన్ వచ్చింది. నెక్స్ట్ ఇది ఒకటి. ఇందులో ఏం చేస్తావు mokshu? ఇదేంటిది? ఇది ఒకటి వచ్చింది. నెక్స్ట్ ఇదైతే రెడ్ కలర్. రెండైతే గిన్నెలు వచ్చాయండి. మనం ఒక దాంట్లో అన్నం వేసుకోవచ్చు, ఒక దాంట్లో కర్రీ చేసుకోవచ్చు కదా ఇషిత. ఏమేమిటి అవి? ఒకటి అన్నంది, ఒకటి కర్రీది. నెక్స్ట్ స్పూన్స్ అయితే 2 స్పూన్లు వచ్చాయండి. ఇంకేమొచ్చాయి? అవి కూడా మళ్ళీ ఫ్రూట్స్ కట్టర్స్ కూడా కొనుక్కుందండి మనకి అన్నీ. నెక్స్ట్ ఇవన్నీ అంతేనా ఇక బోళ్ళు? చూసారు కదా, ఒకటైతే గ్యాస్ వచ్చింది, ఒకటి సిలిండరు.
ఇప్పుడు నేనైతే వంట చేస్తా, చూస్తారా?
నెక్స్ట్ వంట చేస్తుందటండి మా mokshu.
చూస్తారా?
నెక్స్ట్ ప్లేట్స్ అండి, ప్లేట్స్, కప్స్, గ్లాస్.
ఇంకా మాది కట్ చేస్తున్నా.
నెక్స్ట్ ఒకటి అన్నం గిన్నె, ఒకటి కూర గిన్నె, 2 స్పూన్లు.
ఇట్లా మనం చేసి ఇది అన్నం
ఇంకేమొచ్చినాయిరా?
ఇంకా
ఒకటి ఇది
చాయ్ చాయ్
చాయ్ చేసేది, ఇంకా చపాతీ చేసేది కూడా వచ్చింది కదా. అగో
గో ఫ్రెండ్స్,
అది మోక్ష, అది చపాతీ చేసేది,
దానికి కావాలా కావాలన్నది.
చపాతీ చేసేదండి ఇది మనకి. ఈసారి ప్లాస్టిక్ది వచ్చింది చపాతీ చేసేది.
ఇది రాలే ఫ్రెండ్స్.
చూడండి, చపాతీ చేసేది వచ్చింది మనకి. ఒకటైతే ఇట్లా చేసేది, ఇట్లా చేసేది కూడా ఉంది. అది ఏడపడేసిందో అండి మా మోక్షమ్మ. ఇవన్నీ అయితే వచ్చాయండి మనకి. నెక్స్ట్ ఏం చేస్తాను mokshu?
ఇది గీకాడి, ఇది కూడా గీకాడి, ఇది గీకాడి, ఇది గీకాడి,
ఏది? అవి ఇట్లా మనకి కుడక పొడి చేస్తాం కదండి, వాటి ఇట్లా గీకేది.
ఇది కూడా అది పెద్ద బోర్డు గీకాలి.
అది కూడా అదేనా? ఆహా, ఏం గీకుతున్నావు మరి నువ్వు?
చూసారు కదా, ఇవన్నీ మా మోక్షకి వచ్చిన బోళ్ళ సెట్ అండి. ఎన్ని బోళ్ళు కొన్నా ఆమెకు సరిపోవట్లేదు. ప్రతిసారి ఎటు పోయినా మాత్రం బోళ్ళ సెట్ మాత్రం కొనుక్కొనే వస్తుంది. నెక్స్ట్ ఇక ఈ ఫ్రూట్ కట్టర్ కూడా కొనుక్కుందండి మళ్ళా.
ఒకసారి అన్నీ చూపిస్తానండి.
చూడండి, ఫ్రూట్ కట్టర్ కూడా మళ్ళీ కొనుక్కుంది.
ఇది ఇక్కడ మీకు గుర్తుంటుంది కదా, ఇట్లా కట్ చేసేది. ఇప్పుడు మేము
ఫ్రూట్ కట్టర్ కట్ చేసేదండి. అప్పుడే పాతగా వేసేసింది మా మోక్షమ్మ.
ఆడుకొని ఆడుకొని.
ఇదైతే
అప్పుడు అక్క డ్రాయింగ్ కూడా అనుకుంది.
యాపిల్ కోసి చూద్దాం. ఇప్పుడు అయితే కట్ చేసి ఎలా ఉందో చూద్దామండి.
ఫ్రూట్ అదేంటిది?
యాపిల్.
యాపిల్ వచ్చింది, గ్రేప్స్ ఒకటి, వాటర్ మిలన్ అండ్ ఇదేంటిది?
నిమ్మకాయ.
నిమ్మకాయ, ఇది ఆరెంజ్.
ఆరెంజ్.
ఇవన్నీ అయితే వచ్చాయండి.
ఇగో చూడండి, యాపిల్ కట్ చేసి ఇప్పుడు నేను తింటాను.
ఫ్రూట్ కట్టర్ అండి, యాపిల్ కట్టర్ కట్టింగ్ చేసేదండి ఇట్లా. ఇవైతే వచ్చాయి.
తినేసానండి.
మళ్ళీ ఒక సెట్ కొనుక్కుంది ఇవి మా మోక్షమ్మ. చూసారు కదా,
మళ్ళీ ఇంకో సెట్, ఇంకోటి పెద్దది కొనుక్కున్నా.
ఇంకోటి పెద్దది కొనుక్కున్నావా? నీకైతే ఎన్ని కొనుక్కున్నా సరిపోవు కదా. ఏమైనా బౌళ్ళు ఇవే ఉంటుందండి. చూసారు కదా, మనకి ఇట్లా తీయడానికి మంచిగా ఉంటాయండి ఇవి.
పెట్టడానికి కూడా సింపుల్ ఇది.
అప్పుడు డాక్టర్ సెట్ కూడా కొనుక్కున్నా.
డాక్టర్ సెట్ ఉంది. బౌళ్ళు అయితే బొచ్చడు బౌళ్ళు ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ ఫ్రూట్ కట్ ఇది ఆల్రెడీ ఉంది, మళ్ళీ కొనుక్కున్నావు. యాపిల్ ఒకటి, ఆరెంజ్, నెక్స్ట్ గ్రేప్స్,
నిమ్మకాయ,
నేను చూడండి ఫ్రెండ్స్, అక్కడ నిమ్మకాయ ఇయ్యవా?
నెక్స్ట్ నిమ్మకాయ, నెక్స్ట్ ఇవండి.
అక్కడ నిమ్మకాయ ఇయ్యవా?
ఇక ఇవన్నీ అయితే కొనుక్కుందండి. చూసారు కదా ఏమేమి కొన్నదో ఇవన్నీ. ఇక నెక్స్ట్ ఇక బౌళ్ళతోని ఆడుకుంటా కూర్చుంటుందండి. స్కూల్కి వెళ్ళదు, ఏమి వెళ్ళదు కదా mokshu. వీటితోనే ఆడుకుంటూ ఉంటుంది. మనకి ఇట్లా కట్ చేసేది వచ్చింది. నెక్స్ట్ దీనికి చాక్ కూడా వచ్చిందండి.
చాక్.
ఇక దీన్ని అయితే మొత్తం పీకి పాకం పెట్టేసిందండి అప్పుడే.
అక్క
చూసారు కదా బౌళ్ళును, నెక్స్ట్ ఫ్రూట్ కట్టరు మనకి ఏమేమి వచ్చాయో ఇవన్నీ బౌల్ అయితే ఇవన్నీ వచ్చాయండి.
అవును, అక్క ఉంది,
చూడండి,
అక్క.
చూసారు కదా. ఇక మా మోక్షి బౌళ్ళతోని వంట స్టార్ట్ చేసింది అప్పుడే. ఏమేమి ఆడుతుందో చూడండి, ఎలా ఆడుతుందో చూసారు కదా. ఇవన్నీ బౌళ్ళు ఆమెయి. ఇంకా ఇంకా చాలా చాలా బౌళ్ళు ఉన్నాయండి లోపల ఇంట్లో. అవన్నీ కాకనే మరి మళ్ళీ రీసెంట్గా కొనుక్కున్న బౌల్ అండి ఇవి.
మళ్ళీ ఇంకోటి బుద్ధేసుకున్నా.
మళ్ళీ ఇంకొకటి బుక్ చేసుకున్నదండి మీషోలో.
కానీ బోర్డు సెట్ బుక్ చేసుకోలేదు, సైకిల్.
సైకిల్ బుక్ చేసుకున్నావా? సైకిల్ కావాలా నీకు?
బోర్డు సైకిల్.
బోళ్ళ సెట్టును సైకిలా?
సైకిల్.
చూసారు కదా ఎట్లా చెప్తుందో. ఇంకా బుక్ చేసుకున్నదట మీషోలో. చూసారు కదా ఆమె బోళ్ళు ఎలా ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే మాత్రం అందరు కంపల్సరీ
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye.
Bye friends. Bye Mokshu. Mokshu ఇటు చూడు. బాయ్ బాయ్ అండి. అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన యూట్యూబ్ ఛానల్ని. Bye guys.
Bye.